హలో ఫ్రెండ్స్, నేను ఈరోజు ఈ వీడియోలో బెండకాయ కర్రీ జిగురు లేకుండా ఏ విధంగా చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు స్టవ్ పై ఒక బాండీ పెట్టి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు వేసుకోవాలి. బెండకాయలు వేసిన తర్వాత స్టవ్ను హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుందాము. 2 నుంచి 3 నిమిషాల పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే బెండకాయలో ఉన్న జిగురంతా పోతుంది. ఇక్కడ చూసినట్లయితే ఇప్పుడు బెండకాయలు జిగురు లేకుండా ఉన్నాయి. ఇప్పుడు స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజు ఆనియన్ను, 2 పచ్చిమిర్చి చీలికలను, కరివేపాకును వేసుకొని ఆనియన్ కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి.
పోపు దినుసులు వేసుకుందాం.
ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత ఒక టీ స్పూన్ కారం పొడి కూడా వేసుకొని కలుపుకొని ఒక మీడియం సైజు ఆనియన్ను కట్ చేసుకొని వేసుకుందాం. టమాటా కొంచెం సాఫ్ట్గా మగ్గే వరకు మూత పెట్టి సిమ్లో ఒక 2 నిమిషాల పాటు మగ్గించుకుందాము. ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయలను ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని మూత పెట్టి సిమ్లో ఒక 2 మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. బెండకాయలను ఫ్రై చేసినప్పుడే ఒక 80% వరకు కుక్ అయి ఉంటాయి కాబట్టి ఒక టేబుల్ స్పూన్ ధనియా పొడి, కొత్తిమీర వేసి కలుపుకుంటే బెండకాయ కర్రీ రెడీ అయినట్లు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.